అత్తయ్య, ఒక్క నిమిషం, కొంచెమైనా తినేసి వెళ్ళండి.
నువ్వు కూర్చుని బాగా తిను. నూనె పోసి వత్తి పెట్టింది నువ్వే కదా. నాకు ఈ శాస్తి జరగాల్సిందే. అంతా నా కర్మ.
పట్టించుకోకమ్మా, ఏదో ఆవేశంలో మాట్లాడిందిలే. నేను వెళ్ళి పిలుచుకొస్తాను, నువ్వు వడ్డిస్తూ ఉండు.
నేనైనా అంతే కదా, పూలెవరూ కొనకపోతే అలానే బాధపడతాను, నిద్ర పట్టదు.
నిజమే, నాకు ట్రిప్ రాకపోతే ఏదోలా ఉంటుంది. ఆ రోజు ఆకలి కూడా గుర్తురాదు. కాకపోతే మా అమ్మ ఒక్క రోజులోనే ఆకాశానికి నిచ్చెనేయాలనుకుంటుంది. అదెలా కుదురుతుంది చెప్పు? చెట్టు పళ్ళివ్వాలంటే ముందు మొక్కేసి నీళ్లు పోస్తూ అది పెద్దయ్యే వరకు ఓపిక పట్టాలి కదా.
అత్తయ్యకి నచ్చ చెప్పాలి అని చూశారు మావయ్య, కానీ అత్తయ్య వినలేదు. ఇంక ఈ పూటకి తినరేమో. వేరే ఇంకేదైనా అయ్యుంటే మనం ఏదో ఒకటి చేసేవాళ్ళం. ఈ విషయంలో ఏం చేయగలం?
నాకు ఒక ఐడియా వచ్చింది.
ఏంటది?
చెప్తాను, ఒక రాయేసి చూద్దాం.
ఏంటొదినా, ఈగలు తోలుతున్నావా?
బర్రెలు ఎద్దులు తోల్దామని అనుకున్నాను, అవి లేవుగా.
నేనొచ్చానుగా. చీటీపాటకొచ్చే వాళ్ళందరికీ చెప్పాను. ఒక్కొక్కరిని ముగ్గురికైనా చెప్పమన్నాను. 20 మంది ముగ్గురేసి చొప్పున చెప్పి చేర్పిస్తే ఈ 20 ఆ 60 కలిసి 80 మంది అవుతారు. పొద్దునొక బ్యాచ్ని, రాత్రొక బ్యాచ్ని మనం పిలవచ్చు. ఏమంటావ్?
నోటి లెక్కలు బాగానే ఉన్నాయి. ఇటు చూస్తే నన్నెప్పుడో గంజిలో ఈగని తీసిపారేసినట్టు తీసిపారేసి ఆ మీనా ఇంటింటికి తిరిగి పూలమ్ముకొని బాగానే సంపాదిస్తోంది. దాని ముందు నాకు చాలా అవమానంగా ఉంది.
ఏంటో
నిన్నట్లాగా కరెంటు వాళ్ళేమో.
ఏమో, స్టూడెంట్స్ వచ్చారేమో, నేను వెళ్ళి చూసేస్తానుండు. ఏంట్రా ఇది?
తాంబూలం.
ఎందుకు?
మా నాట్య గురువుకి గురుదక్షిణగా తీసుకొచ్చాం.
ఇక్కడ ఏమైనా సీక్రెట్ సీసీ కెమెరాలు పెట్టారేంట్రా? ఇక్కడున్న మీ అమ్మ ఈగలు తోలుకుంటున్నట్టు అక్కడున్న మీకెలా తెలిసింది? సరే సరే, రండి రండి.
గురువుగారు.
కామాక్షి, వీళ్ళని పంపించేయ్.
ఎందుకో?
వీళ్ళ ఎగతాళి చేయడానికే వచ్చారు. నాకు అసలే చిరాగ్గా ఉంది. నన్ను చూసి నవ్వుకోవడానికి స్టూడెంట్స్ గా చేరి దెప్పి పడవడానికి వచ్చారు.
గురుగారు, గురుగారు, మీరు పూర్తిగా మమ్మల్ని అర్థం చేసుకోలేదు గురుగారు.
రేయ్!
గురువుగారు, మేము నిజంగానే నాట్యం నేర్చుకోవడానికే వచ్చాం.
ఏంటే నాటకాలు ఆడుతున్నావా?
నాట్యాలు ఆడడానికి వచ్చామని చెప్తున్నాం కదా గురువుగారు. శిష్యులని ప్రేమతో లాలనతో బుజ్జగించాలి గాని ఇంట్లో కొడుకుని కోడల్ని తిట్టినట్టు తిడితే ఎలా గురువుగారు?
ఇది నాట్యకళ, కారు తోలడం పూల మాల కట్టడం కాదు.
శిష్యులు రావడం లేదని మీరు నిన్నటి నుంచి నిరాహార దీక్ష చేస్తున్నారు కదా గురువుగారు. అందుకే ముందుగా మేం చేరాలనే వచ్చాం గురువుగారు.
వదినా, నువ్వింకా అరవటం ఆపు. నువ్వు బాధపడకూడదని నీ కొడుకు కోడలు శిష్యులుగా వచ్చారు. చూడు, నువ్వు తీసుకునే 2000 ఫీజు ఇద్దరు తీసుకొచ్చారు.
ఇదేదో శుభసూచకంగా ఉంది. వచ్చిన వాళ్ళని తిప్పి పంపితే నటరాజస్వామి ఆగ్రహిస్తాడు.
అయ్యో కామాక్షి, కాళ్లకు గజ్జె కట్టి ఇంట్లో తైతక్కలు ఆడటం కాదు భరతనాట్యం అంటే.
అది మాకు తెలుసు గురువతి.
తప్పు తప్పు, గురువతి కాదు, గురువు గారు అని అనాలి.
గురువుగారు గురువుగారు కాదనకండి గురువుగారు.
ఇప్పుడు డాన్స్ నేర్చుకోవడానికి చేరే వాళ్ళంతా పుట్టుకతోనే డాన్స్ వచ్చిన వాళ్ళ ఏంటి? అంతెందుకు, మీరు మీ గురువుగారి దగ్గర చేరేటప్పుడు ఏమీ తెలియకుండానే చేరుంటారు కదా.
ఇలా వచ్చిన శిష్యుల్ని వెనక్కి పంపిస్తే నటరాజస్వామి కళ్ళారా చూస్తున్నాడు. రెండో రోజే దుకాణం కట్టేయాల్సి వస్తుంది. తర్వాత నీ ఇష్టం.
సరే. ముందు నటరాజస్వామికి ప్రార్థన చేయండి.
అంటే ఏంటి గురుగారు?
అయ్యో నమస్కారం చెయ్యండి, నన్ను చూసి చెయ్యండి. ఇలా.
ఏమండి?
అంటారా?
లేదంటే భరతనాట్యం అంటారా గురుగారు?
ఈగల్ని దోమల్ని తోలినట్టు చేతులు కాళ్ళు ఆడించడం కాదు భరతనాట్యం అంటే. మీకు ఈ జన్మలో రాదు.
మీరు నేర్పిస్తేనే కదా గురువుగారు మాకు తెలిసేది. నేర్పించి చూడండి. ముందే ఎందుకు జన్మలో రాదు అంటారు?
సరిగ్గా నాతో కలిసి చేయగలవా?
గలను అని అనుకుంటున్నాను గురువుగారు.
రేయ్, నువ్వు తర్వాత నేర్చుకుందు గానీ ముందు పక్కకు పో.
అబ్బో.
నువ్వు రావే.
వెళ్ళు.
జై. అమ్మో!
వదినా, నువ్వు అందులో బాగా లీనమైపోయినట్టున్నావు. పాట అయిపోయింది.
నా పని అయిపోయింది.
ఆ?
కామాక్షి!
అవును, నేర్పడమే కదా.
మెడ తిప్పలేను.
అంటే?
ఇంకా అర్థం కాలేదా? అత్తయ్యకి మెడ పట్టేసింది.
ఆ!
అయ్యయ్యో! నొప్పి! ఆ! ఆ! నా మెడకాయ! అయ్యో! నా తలకాయ!
ఒకసారి అటు ఇటు తిప్పండి మెడని.
అయ్యయ్యో, ఎంత పని జరిగింది గురువుగారు.
అయ్యో!
అందుకే శిష్యుల్ని తిట్టకూడదు గురువుగారు, నటరాజస్వామి ఆగ్రహించారు.
రేయ్! నువ్వు పుండు మీద కారం చల్లడం ఆపు. అయ్యో! అమ్మో! ఇదేంటి? అయ్యో!
వదినా,
అమ్మో! నా మెడ పట్టేసింది.
తిని కూచుని కూచుని ఒంట్లో కండరాలకు పని లేకుండా పోయి బండరాళ్లలా తయారైతే ఈ వయసులో నాట్యం చేస్తానని బయలుదేరావా? చూసావా ఎక్కడికక్కడ అన్ని నరాలు పట్టేస్తున్నాయో.
రెంచీలు స్క్రూ డ్రైవర్లు తెమ్మంటారా గురువుగారు?
రేయ్, నీ డ్రైవింగ్ బుద్ధి పోనిచ్చుకున్నావు కదరా.
అత్తయ్య రండత్తయ్య, హాస్పిటల్కి వెళ్దాం.
వాళ్ళైతే మెడ తీసి పక్కన పెట్టి రిపేర్ చేసి మళ్ళీ ఫిట్ చేస్తారు మీనా.
నువ్వు ఆగరా. ఇలా పట్టేసినప్పుడు ఏదో నూనెతో మర్దనా చేసి మామూలుగా చేస్తారు. అలా చేసే ఆవిడ నాకు తెలుసు. నేను ఫోన్ చేస్తాను, మీరు మీ అమ్మని ఇంటికి తీసుకుని వెళ్ళండి.
అలాగే.
జాగ్రత్తరా,
అమ్మా!
నెమ్మదిగా తీసుకెళ్ళండి.
ఇలా ఎలారా? ఎవరైనా చూస్తే నా పరువు పోతుంది.
ఉండండి, దండం మీద దుప్పట్లారేశాను, వెళ్ళి తీసుకొస్తాను.
అయ్యో అబ్బా!
జాగ్రత్త అత్తయ్య.
దాని గురించి నాకు తెలీదా? నిప్పులు తొక్కిన కోతిలా ఆకాశానికి నేలకి తాకేలా దూకుంటుంది. నువ్వేంటి దుప్పటి పట్టుకొని వచ్చావు?
ఏం లేదు నాన్న, పాత గుళ్ళల్లో శిల్పాలు పోజ్ ఇచ్చి నిలబడి ఉంటాయి కదా, అలాంటి పోజులో అమ్మ నిలబడి ఉంది చూడు.
నువ్వెంత భరతనాట్యం నేర్పిస్తే మాత్రం దారంతా ఇలాగే రావాలా? ఆ చేయించో.
అలా దించగలిగితే ఇలా ఎందుకు వస్తాను?
రే, ఏమైందిరా?
బండరా ఇలా ఉండే అమ్మ ఇప్పుడు శిల్పం అయిపోయింది నాన్న.
రే, చెయ్యి దించగలిగితే ముందు నీ పళ్ళు రాలగొడతాను.
అయితే నువ్వు ఇలా ఉండడమే కరెక్ట్ కదా మీనా?
ఊరుకోండి. డాన్స్ చేస్తుంటే అత్తయ్యకి మెడ పట్టేసింది మావయ్య.
అరే ఆంటీ, హైఫై కొట్టమని చెప్తున్నారే.
ఏంటి శృతి?
అంటే విన్నావా? చెట్టు మీద పళ్ళు కోయడానికి చెయ్యి తిన్నట్టుంది.
అయ్యయ్యో, ఏమైంది?
డాన్స్ చేస్తుంటే మెడ పట్టేసింది.
ఏ చెప్పవే, అందరికీ చెప్పు. బయట నా బోర్డు ఉంది కదా, అలా ఈ పోజులో ఫోటో తీసి దాని మీద రాసి పెట్టు.
అయ్యో పాపం. అత్తయ్య, ఒకసారి నా వైపు చూడండి.
అయ్యో, నేనే వైపు చూడలేను రోహిణి, నువ్వే నా మొహం వైపు వచ్చి చూడు.
అత్త కోడళ్ళిద్దరూ పోటా పోటీగా డాన్స్ చేశారు. కోడలి కన్నా నేనే ఎక్కువ ఎగరాలని మా అమ్మ ఎగిరి దూకింది, అలాగే ఆగిపోయింది.
నీతో ఒక మాట చెప్పనా?
ఏది చెప్పాలన్నా నాకు కనిపించేలా వచ్చి చెప్పండి. అయ్యో, నాకు కనిపించేలా వచ్చి చెప్పండి. అయ్యో,
తూర్పు దిక్కుని పడమర దిక్కుకు రప్పించలేవు నాన్నా, నువ్వే తూర్పుకెళ్ళాలి.
అహంకారం ఎలాంటి శిక్ష వేస్తుందో ఇప్పటికైనా అర్థమైందా?
ఈ పరిస్థితుల్లో కూడా మీరు నన్ను ఎగతాళి చెయ్యాలా? ఇదంతా మీ కొడుకు కోడలే కక్ష కట్టి పగ పెంచుకుని మరీ చేశారు.
మేమేం చేశాం అత్తయ్య? శిష్యులు రాలేదని మీరు భోజనం మానేస్తే మీరు తినాలని మేము శిష్యుల్లా చేద్దామని వచ్చాం. అది మా తప్ప?
నాటకాలు ఆడకే, నాకంతా తెలుసు.
ఇంత జరిగిన తర్వాత కూడా నీకు బుద్ధి రాలేదా?
రండమ్మా, రండి రండి, ఒకసారి చూడండి.
ఈవిడెవరు?
ఈవిడెవరు? మంత్రసానిలా ఉన్నారు.
కాదురా, ఇలా పట్టేసిన వాళ్ళకి నయం చేస్తూ ఉంటారు, నొప్పి తెలియకుండా మసాజ్ చేస్తూ ఉంటారు.
ఓ
సరే, లోపలికి తీసుకెళ్దాం పదండి.
ఇలా రామ్మా.
జాగ్రత్త జాగ్రత్త, మెల్లగా మెల్లగా.
అమ్మో,
జాగ్రత్త వదినా, మెల్లగా.
పాపం అమ్మావతి శిల్పావతి అయింది. నాన్న, మేమంతా పుట్టేటప్పుడు నువ్వు ఇలాగే అటు ఇటు తిరిగేవాడు.
నువ్వు నోరు మీరా.
అమ్మ నొప్పి పోతున్నట్టు లేదు, అమ్మే నొప్పులు పడుతున్నట్టుంది.
అబ్బా,
ఏమైంది రోహిణి?
సౌండ్ ఆగిందేంటి?
నొప్పి పోయిందా లేక మీ వదినే?
అయ్యో, అలా అనకండి అన్నయ్య గారు, ఒకసారి అటు చూడండి.
అదేంటి ఈసారి తల తూర్పు నుంచి పడమర తిరిగింది?
అటు ఇటు తిప్పితే అలా అయిపోయింది.
అయితే అందరూ అమ్మతో మాట్లాడాలంటే ఈ వైపుకొచ్చి మాట్లాడాలా?
ఇంకోసారి మడతని చేస్తే పోతుంది.
ఎవరు?
నొప్పి. బాబు, నేను రేపొస్తాను.
తొందరగా పోవాలి.
నేనా?
నొప్పి.
అమ్మో, ఒక డెలివరీ చేసినంత ఆయాసం వచ్చింది.
ఇదిగో, కొద్ది రోజులు ఆ నాట్యాన్ని పక్కన పెట్టి తిన్నగా ఇంట్లో కూర్చో.
ఏ మీనా!
ఏంటత్తయ్యా, ఏమైనా కావాలా?
ఒక నిజం కావాలి. నిజం చెప్పవే, నాకు ఇలా జరగాలనే కదా నువ్వు వచ్చి చేరింది.
అదేంటంటే అలా అంటారు?
చాలే వదినా, నువ్వు ఖాళీగా కూర్చుని ఈగ తోలుకుంటూ ఉంటే గురుదక్షిణ తీసుకొచ్చి చేరితే మీనా మీదే ఇలా నిందలు వేస్తావా? అప్పుడు వాళ్ళని అవమానించినందుకే ఆ నటరాజస్వామి నీకు ఇలాంటి శిక్ష వేశాడు. ఇంకా ఏదైనా అంటే నువ్వు ఆకాశంలో నక్షత్రాలు తప్ప నేల మీద మనుషులు చూడకుండా అలాగే ఉండాల్సొస్తుంది.
విన్నావా మీనా? డాన్స్ స్కూల్లోకి ఎవరూ రావడం లేదని 4000 చదివించావు. ఆవిడేం చదువుతోందో విన్నావా? మనకి ఇలా కావాల్సిందే.
ఒరే ఏంట్రా?
మీనా, ఓ స్ట్రాంగ్ టీ పెట్టు. డాన్స్ చేసి చేసి అలసిపోయాను.
అలసిపోయేంత డాన్స్ చేశారా?
మీరు చేసింది చూసే కదా, చాలదా?
అత్తయ్య ఏంటి నా వల్లే మెడ పట్టేసింది అంటున్నారు?
నిజమే కదా.
మీరు కూడా అలాగే మాట్లాడుతున్నారేంటి?
మరి నేనైనా స్టార్టింగ్లోనే ఆపేశాను. నువ్వు తగ్గేదిలే అంటూ మా అమ్మతో పోటీ పడి మరీ డాన్స్ చేసావు కదా.
అయితే ఇప్పుడేంటి, అత్తయ్యకి నా వల్లే మెడ పట్టేసింది అంటున్నారా?
అంటే అది అంతసేపు డాన్స్ చేయకుండా ఉండాల్సింది అంటున్నాను.
నేనేమీ డాన్స్ చేసి మీ అందరి మెప్పు పొందాలి అనుకోలేదు. అత్తయ్య చెయ్యి చెయ్యి అంటేనే చేశాను, లేకపోతే ఒప్పుకోరు కదా.
నువ్వు డాన్స్ చేయడం తప్ప అనట్లేదు, కొంచెం త్వరగా ఆగిపోయి ఉంటే బాగుండేది అంటున్నాను.
అర్థమైంది, మీరు కూడా మీ అమ్మనే వెనకేసుకుని వస్తున్నారు. నా వల్ల ఇదంతా జరిగింది అంటున్నారు, అంతేగా?
మీనా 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 మీనా, నా ఉద్దేశం అది కాదు.
ఇంకేంటి మరి? మీరు వెళ్ళమంటేనే కదా నేను అక్కడికి వెళ్ళాను, అది మర్చిపోతున్నారు మీరు.
వెళ్ళమని చెప్పడం నా ప్లానే, కానీ మా అమ్మకి మెడపట్టేంతలా డాన్స్ చేయడం నా ప్లాన్ కాదే.
ఓహో, నేను ప్లాన్ చేసుకుని మరి మిమ్మల్ని పెళ్లి చేసుకుని ఇక్కడికి వచ్చాను. ఇప్పుడు ఛాన్స్ దొరికిందని మీ అమ్మగారికి మెడ పట్టేసేలా చేశాను. మిమ్మల్ని కూడా ఏదో ఒకటి చేస్తానేమో, జాగ్రత్తగా ఉండండి.
నువ్వు అలా కోపగించుకోకు మీనా.
ఏం అవసరం లేదు, మీరు మీ అమ్మ పార్టీనే, నేను ఒక్కదాన్నే ఒకటి.
నేను ఏ పార్టీలో ఉన్నా నా ఓటు మాత్రం నీకే.
మీ ఓటు నాకేం అవసరం లేదు. చేసిందంతా మీరు, తిరిగొచ్చాక అనేది మాత్రం నన్నా? ఏంటి?
టీ పెట్టమని అడిగి చాలాసేపు అయింది కదా.
వద్దండి, మళ్ళీ ఏదైనా అయితే నేనిచ్చిన టీ వల్లే ఇలా అయింది అంటారు. నాకెందుకు వచ్చిన బాధ? ఇదిగోండి, మీరే పెట్టుకోండి.
ఏ టీ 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 పెట్టు. టీ ఇచ్చేవరకైనా నేనేం మాట్లాడకుండా ఉండాల్సింది. ఇప్పుడు టీ కూడా లేదు.
మేడం, మేడం,
నువ్వెందుకు ఇక్కడికి వచ్చావు?
మీనా నన్ను చూసింది మేడం, నన్ను వెతుక్కుంటూ వస్తుంది.
నువ్వు రా.
మీనా,
మీరేంటి ఇక్కడ?
నువ్వేంటి ఇక్కడ? ఏం కావాలి? రే రాజేష్కో బీరువా కావాలి.
బీరువా అక్కడుంది రాజేష్.
ఆ ఒక్క దాంట్లోనే మాణిక్యం ఉన్నాడే.
అదిగో బీరువా దొరికింది.
అచ్చ్!
రాజావారు రాణిగారు సినిమాతో హీరోగా పరిచయమైన కిరణ్ అబ్బవరం ఇండస్ట్రీలో తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపును తెచ్చుకున్నారు. గతేడాది దీపావళి సీజన్లో కా మూవీతో తన కెరియర్లోనే బిగ్గెస్ట్ బ్లాక్ బాస్టర్ అందుకున్నారు. ఈ ఏడాది పండక్కి కే ర్యాంప్ సినిమాతో ప్రేక్షకులను అలరించడానికి వస్తున్నారు. అక్టోబర్ 18న ఈ చిత్రం థియేటర్లలో రిలీజ్ కానుంది. ఈ నేపథ్యంలో వరుసగా ప్రమోషన్స్ కార్యక్రమంలో పాల్గొంటున్న కిరణ్ లేటెస్ట్గా ఓ ఇంటర్వ్యూలో తన అప్కమింగ్ ప్రాజెక్ట్స్ గురించి వివరాలు పంచుకున్నారు. కిరణ్ అబ్బవరం ప్రస్తుతం చెన్నై లవ్ స్టోరీ అనే సినిమాలో నటిస్తున్నారు. బేబీ మేకర్స్ నిర్మిస్తున్న ఈ రొమాంటిక్ మూవీ చాలా బాగా వస్తుందని కిరణ్ తెలిపారు. ఓ తమిళ దర్శకుడితో భారీ సినిమా ప్లాన్ చేస్తున్నట్లుగా వెల్లడించారు. పెద్ద స్కేల్లో ఉంటుందని, ఆల్మోస్ట్ అన్నీ సెట్ అయ్యాయని చెప్పారు. దీనికి star music composer Anirudh Ravichandran సంగీతం సమకూర్చే అవకాశం ఉన్నట్లు హింట్ ఇచ్చారు. నిర్మాతలు త్వరలోనే ఈ ప్రాజెక్టును అధికారికంగా ప్రకటిస్తారని, ఇంతకు మించి తాను ఏమీ చెప్పలేనని కిరణ్ అన్నారు. కిరణ్ అబ్బవరం చెప్పిన దాన్ని బట్టి చూస్తే ఇది ఆయన కెరియర్లోనే పెద్ద సినిమా అవుతుందనిపిస్తుంది. కోలీవుడ్ డైరెక్టర్ కాబట్టి తెలుగు, తమిళ భాషల్లో తెరకెక్కే ఛాన్స్ ఉంది. అనిరుద్ ప్రస్తుతం ఇండస్ట్రీలో most demandable music composer. Star హీరోలందరికీ ఫస్ట్ చాయిస్ అతడే. ఇప్పుడు కిరణ్ మూవీకి అనిరుద్ మ్యూజిక్ ఇస్తే మాత్రం ఖచ్చితంగా క్రేజీ ప్రాజెక్ట్గా మారుతుంది. బడ్జెట్ కూడా భారీగా ఖర్చు అవుతుంది. దీనికి డైరెక్టర్ ఎవరు, ప్రొడ్యూసర్ ఎవరు వంటి విషయాలు తెలియాలంటే అఫీషియల్గా అనౌన్స్మెంట్ వచ్చే వరకు ఆగాల్సిందే. ఇది ఇలా ఉంటే శ్రీకాంత్ అడ్డాల దర్శకత్వంలో కిరణ్ అబ్బవరం ఓ సినిమా చేయనున్నారు. ఈ ప్రాజెక్ట్ ప్రాసెస్లో ఉందనే విషయం ఆయనే స్వయంగా చెప్పారు. శ్రీకాంత్ తీసిన సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు, కొత్త బంగారు లోకం సినిమాలంటే తనకు చాలా ఇష్టమని, ఆయన తన కోసం మళ్ళీ అలాంటి కథనే రాసినట్లు చెప్పారు. కథ విన్న వెంటనే ఇది కథ సార్, మీ నుంచి ప్రేక్షకులు ఎక్స్పెక్ట్ చేస్తున్న సినిమా అని నేను శ్రీకాంత్ అడ్డాలతో అన్నాను. కథ అదిరిపోయింది, ఇదొక విలేజ్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ అని కిరణ్ తెలిపారు. అయితే ఈ సినిమా వచ్చే ఏడాది ఉంటుందా లేదా అనేది ఇప్పుడే తాను చెప్పలేనని అన్నారు. కేరామ్ సినిమా గురించి కిరణ్ అబ్బవరం మాట్లాడుతూ, హీరోకి డైరెక్టర్కి సరిగ్గా సింక్ కుదిరి ప్రాపర్ ఎంటర్టైన్మెంట్ చేస్తే ఎలా ఉంటుందో ఈ సినిమాతో చూస్తారని చెప్పుకొచ్చారు. ఈ చిత్రంలో మార్కో ఫేమ్ యుక్తి తరేజా హీరోయిన్గా నటించగా సాయి కుమార్, నరేష్ వీకే, కామ్నా జెఠ్మలానీ కీలక పాత్రలు పోషించారు. జేమ్స్ నాని దర్శకత్వంలో ఈ చిత్రం తెరకెక్కనుంది. ఇటీవల తెలుగు సినీ జర్నలిస్టులు అడుగుతున్న ప్రశ్నలు వివాదాస్పదంగా మారుతున్నాయి. కొందరు సెలబ్రిటీలు మనకెందుకులే అని వాళ్ళని వదిలేస్తుంటే మరికొందరు ధైర్యం చేసి తప్పుని తప్పు అని చెబుతున్నారు. ఇటీవల ఓ ఇంటర్వ్యూలో మంచులక్ష్మి డ్రెస్సింగ్ గురించి ఓ సీనియర్ జర్నలిస్ట్ ప్రశ్నించగా నీకెంత ధైర్యం అంటూ ఆమె అక్కడికక్కడే కడిగిపారేసింది. అంతటితో ఆగకుండా తనను అవమానించేలా ప్రశ్నించారంటూ మా అసోసియేషన్కి, ఫిలిం ఛాంబర్కి ఫిర్యాదు చేసింది. దీంతో దిగొచ్చిన ఆ సీనియర్ జర్నలిస్ట్ బేషరతుగా ఆమెకు క్షమాపణ చెబుతూ వీడియో రిలీజ్ చేశారు. ఆ వివాదం సద్దుమణిగి ఒక్కరోజు కూడా కాలేదు. ఓ లేడీ జర్నలిస్ట్ తమిళ హీరో ప్రదీప్ రంగనాథ్ని అడగకూడని ప్రశ్న అడిగి వివాదంలో చిక్కుకున్నారు. డ్యూడ్ సినిమా ప్రమోషన్లో భాగంగా హైదరాబాద్లో ప్రెస్ మీట్ నిర్వహించిన సమయంలో ఓ లేడీ జర్నలిస్ట్ మాట్లాడుతూ, మీరు లుక్ పరంగా హీరో మెటీరియల్ కాదు, కానీ రెండు సినిమాలకి ఇంత సక్సెస్ వచ్చిందంటే అది మీ హార్డ్ వర్కా లేక అదృష్టమా అని ఆమె ప్రశ్నించారు. దానికి ఏం సమాధానం చెప్పాలా అని ప్రదీప్ రంగనాథన్ ఆలోచిస్తుండగా పక్కనే ఉన్న శరత్ కుమార్ మైక్ అందుకున్నారు.
నేను 170 సినిమాల్లో నటించాను. ప్రదీప్ హీరో మెటీరియల్ కాదని మీరెలా చెప్పగలరు? ఇక్కడున్న ప్రతి ఒక్కరూ హీరో మెటీరియలే. హీరో అంటే ఫలానా లక్షణాలు ఉండాలని ఏమీ లేదు. ఈ సమాజానికి మేలు చేసే ప్రతి వ్యక్తి హీరోనే అని సమాధానమిచ్చారు. ఈ నేపథ్యంలో ఆ మహిళా జర్నలిస్టుపై పెద్ద ఎత్తున ట్రోల్స్ మొదలయ్యాయి. అలాంటి ప్రశ్న అడగడానికి నీకసలు సిగ్గుందా? ముందు నీ మొహం ఎలా ఉందో చూసుకో అంటూ ఆమె ఫోటోల్ని తెగ వైరల్ చేస్తూ నెగిటివ్గా కామెంట్స్ వర్షం కురిపిస్తున్నారు. తాజాగా కిరణ్ అబ్బవరం హీరోగా నటించిన కేరామ్ చిత్ర ట్రైలర్ని శనివారం విడుదల చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో అదే జర్నలిస్ట్ ప్రదీప్ ఇష్యూ గురించి స్పందించాలని కిరణ్ని అడిగారు. దాంతో ఆయన మాట్లాడుతూ, మీరు పక్క రాష్ట్రం నుంచి వచ్చిన హీరోని కించపరుస్తూ అలాంటి ప్రశ్న వేయడం కరెక్ట్ కాదు. మనమంతా ఒక్కటే, ఏదున్నా మనం మనం చూసుకుంటాం. అంతేకాని పక్క రాష్ట్రం నుంచి వచ్చిన వాళ్ళని కించపరిచేలా అలాంటి ప్రశ్నలు దయచేసి అడగొద్దు. ప్రదీప్ని హీరో మెటీరియల్ కాదు అని మీరు అనడం చూస్తున్నా నాకే బాధగా అనిపించింది. ఆయన ఇంకెంత బాధపడి ఉంటారు? ఇకపై అలాంటి ప్రశ్నలు అడగకండి అని చెప్పారు. ఈ ఇష్యూపై సీనియర్ నటి రాధికా శరత్ కుమార్ కూడా ఘాటుగా స్పందిస్తూ ట్వీట్ చేశారు. రిపోర్టర్ ప్రశ్న అడగడం, దానికి శరత్ కుమార్ సమాధానమిస్తున్న వీడియోని షేర్ చేస్తూ, ఇదొక ప్రశ్న, శరత్ కుమార్ ప్రదీప్ బాగా చెప్పారు అంటూ ట్వీట్ చేశారు. ఆమె ట్వీట్ కింద శరత్ కుమార్ని పొగుడుతూనే ఆ లేడీ జర్నలిస్టుపై నెటిజన్లు కామెంట్స్తో విరుచుకుపడుతున్నారు. అలాగే మీరు తప్పు చేశారంటూ రిపోర్టర్ని ధైర్యంగా నిలదీసిన కిరణ్ అబ్బవరంపై ప్రశంసలు కురిపించారు. ఇక ఈ ఇష్యూ జరిగిన కొద్ది గంటలు కాకముందే తెలుసు కదా ఈవెంట్లో సిద్ధు జొన్నలగడ్డని అభ్యంతరకరమైన ప్రశ్న అడిగింది. నిజానికి ఇటీవల కాలంలో మన తెలుగు సినీ జర్నలిస్టులు అడుగుతున్న ప్రశ్నలు వివాదాస్పదంగా మారుతున్నాయి. కావాలని అటెన్షన్ కోసం చేస్తున్నారో లేక ఇంకేమైనా మనసులో పెట్టుకుని అడుగుతున్నారో తెలియదు, కానీ ప్రెస్ మీట్స్లో అభ్యంతరకరమైన ప్రశ్నలు అడుగుతున్నారు. ఇటీవల ఓ సీనియర్ జర్నలిస్ట్ ఇంటర్వ్యూలో మంచులక్ష్మి వయసుకి డ్రెస్సింగ్కి లింక్ చేస్తూ ప్రశ్నించగా నీకెంత ధైర్యం అంటూ అక్కడికక్కడే అడిగి ఆమె వెళ్లిపోయారు. అంతటితో ఆగకుండా మహిళలను కించపరిచేలా ప్రశ్నించారంటూ మా అసోసియేషన్కి, ఫిలిం ఛాంబర్కి ఫిర్యాదు చేశారు. ఇక డీజే టిల్లు ఈవెంట్లో నేహా శెట్టి పుట్టుమచ్చలపై ప్రశ్నించడంపై అప్పట్లో పెద్ద ఎత్తున ట్రోలింగ్ జరిగింది. ఓ సందర్భంలో డైరెక్టర్ హరీష్ శంకర్ ఆయనకు గట్టి కౌంటర్ కూడా ఇచ్చారు. కొన్నాళ్లుగా ఆయన సైలెంట్గా అయ్యారని అనుకుంటుండగా ఇప్పుడు ఈ మహిళా జర్నలిస్ట్ ఇలాంటి ఇబ్బందికరమైన ప్రశ్నలు అడగడం ప్రారంభించింది. బాధ్యతాయుతమైన జర్నలిస్టుగా ఉండి బాడీ షేమింగ్ చేసే ప్రశ్నలు అడుగుతారా?